ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో రాము అనే వ్యాపారి ఉండేవాడు. అతను రాత్రిపూట తన దుకాణం కాపాడటానికి ఒక బలమైన కుక్కను పెట్టుకున్నాడు. ఆ కుక్క పేరు ముత్తు. రాత్రింబవళ్ళు తన యజమాని దుకాణాన్ని కాపాడుతూ ఉండేది. ఎవరైనా దగ్గరికి వస్తే మురికి వాళ్ళని తరిమి కొట్టేది. అయితే ఒకరోజు గ్రామం చివర ఉన్న అడవిలో మూడు నక్కలు ఆ కుక్క గురించి విన్నాయి. రాము దుకాణంలో చాలా మాంసం దాచిపెట్టారంట. అయితే ముత్తు అనే కుక్క దానికి కాపలా కాస్తూ ఉంటుంది. ఎలా అయినా తనని మోసం చేసి మనం ఆహారాన్ని దక్కించుకోవాలి అని ఆ మూడు నక్కలు అనుకుంటాయి. అయితే వాటిలో ఒక నక్క చాలా తెలివైంది. ముత్తు చాలా విధేయమైనటువంటి కుక్క కాబట్టి దాన్ని స్నేహితుడిగా చేసుకుని తర్వాత దుకాణాన్ని దోచుకోవాలి, లేదంటే అది మనపై దాడి చేస్తుంది అని ఆ నక్క అంటుంది. ఆ మరుసటి రోజు రాత్రి ఆ నక్క దుకాణం దగ్గరికి వస్తుంది. ఏ ముత్తు, నువ్వు ఎంత మంచి కుక్కవో నీకు తెలుసా? నీ యజమానికి ఎంత కాపలా కాస్తున్నావో నేను చూశాను. ముత్తు కొంచెం సిగ్గుపడుతుంది. హహా, నా పని ఇదే కదా, నా పని నేను చేస్తున్నాను కాబట్టి దానిలో ఏముంది అంటూ కొంచెం సిగ్గుతో కొంచెం నవ్వుతో మాట్లాడుతుంది. నేను నీకోసమే చాలా దూరం నుంచి వచ్చాను అని అంటుంది నక్క. నీకు రాత్రిపూట కాపలా కాసి కాసి ఒంటరితనంతో ఉండొచ్చు కదా, అందుకని నీతో స్నేహం చేసి నీతో మాట్లాడితే నీకు ఒంటరితనంగా అనిపించదు అని నీకోసమే నేను అడవి లోపల నుంచి ఇక్కడి వరకు వచ్చాను అని అంటుంది ఆ నక్క. రోజులు గడుస్తాయి. నక్క ప్రతిరోజు వస్తుంది, ముత్తుతో మాట్లాడుతుంది. మెల్లగా ముత్తు నక్కల మాటలు నమ్మడం మొదలు పెడుతుంది. ఒకరోజు నక్క ముత్తుతో ఈ విధంగా అంటుంది, ఇవాళ రాత్రి పండగ కదా, ఎవరు దుకాణం దగ్గరికి రారు కాబట్టి మనం అలా చల్లగాలికి నడుచుకుంటూ ఆ చెట్టు కింద కూర్చుని కథలు చెప్పుకుందాం రా అని ముత్తుని పిలుస్తుంది నక్క. ముత్తు ఆలోచించకుండా స్నేహితుడు పిలిచాడు కదా అనే ఆనందంతో దుకాణం యొక్క కాపలా వదిలేసి నక్కతో పాటు వెళ్ళిపోతుంది. ఆ సమయంలో మిగిలిన రెండు నక్కలు నిశ్శబ్దంగా దుకాణం లోపలికి వెళ్ళి మాంసం అంతా దోచేసుకుంటాయి. కొంత సమయం గడిచిన తర్వాత ఆ నక్క, ముత్తు, నేనింక ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు కూడా దుకాణం దగ్గరికి వెళ్ళిపో అని అంటుంది. సరే అని ముత్తు దుకాణం దగ్గరికి వచ్చేసరికి దుకాణంలో ఉన్నటువంటి మాంసం అంతా ఖాళీ అయిపోతుంది. ముత్తుకేం అర్థం కాదు, లపోతిపోమని ఏడుస్తూ ఉంటుంది. ఆ మరుసటి రోజు రాము ఉదయాన్నే దుకాణం దగ్గరికి రాగానే దుకాణం అంతా ఖాళీగా ఉండడం చూసి ఆశ్చర్యపోతూ, ముత్తు ఏం జరిగింది, ఎందుకు ఇలా దుకాణం అంతా ఖాళీ అయిపోయింది అని అంటే ముత్తు ఈ విధంగా అంటుంది, నన్ను క్షమించండి యజమాని, నేను ఒక తప్పు చేశాను. నా స్నేహితుడితో కలిపి నక్కతో నేను బయటకు అలా వెళ్ళాను. కాసేపు కూర్చుని కథలు చెప్పుకున్నాం. ఈలోపు ఈ విధంగా జరిగింది అని చెప్పి ఏడుస్తూ యజమానితో మొత్తుకుంటుంది. అయితే ఇప్పుడు యజమాని చెప్తాడు, అయ్యో పిచ్చిదానా, నువ్వు ఇంత బలంగా అయితే ఉన్నావు కానీ నీకు అస్సలు తెలివే లేదు. నక్కతో ఎవరైనా స్నేహం చేస్తారా? అలాంటి జిత్తులు మారే నక్కలు నిన్నెప్పుడు మోసం చేయటానికే చూస్తాయి కానీ నీతో స్నేహం చేయడానికి చూస్తాయా అంటూ ఆ యజమాని తనకు చెప్పాడు. తను మోసపోయిన తీరు తెలుసుకున్న ముత్తు రాము కాళ్లపై పడి క్షమాపణ చెప్పి తనకి మాటిస్తుంది. నేను ఇకపై నుంచి ఎప్పుడూ కూడా దుకాణం వదిలి వెళ్ళను, ఎవరి మాటల్ని నమ్మను అని రాముకి మాటిస్తుంది. ఇచ్చిన మాట ప్రకారమే ఎప్పుడూ కూడా దుకాణాన్ని వదిలి వెళ్లకుండా సంరక్షిస్తూ ఉండేది. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, మనసు మంచిగా ఉండడం మాత్రమే సరిపోదు, చెప్పుడు మాటలకి లోను కాకుండా ఉండాలి. ఈ కథ చెబుతున్న పాఠం కూడా ఇదే. బుద్ధి లేకుండా స్నేహం చేయడం కన్నా ఒంటరిగా ఉండడమే మేలు. అయితే ఈ కథ లాంటి సన్నివేశాలు మీ జీవితంలో ఎప్పుడైనా జరిగాయా? మీ మంచితనం ఆసరా చేసుకుని ఎవరైనా మిమ్మల్ని మోసం చేశారా? అలాంటి సన్నివేశాలు కనుక ఏదైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కథలు మీకు వినాలి అని అనిపిస్తే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.